పద్మవిభూషణ్ అవార్డు వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి. మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అనే ప్రతిష్టాత్మకమైన అవార్డులను ప్రకటించిన సంగతి తెలిసిందే. వివిధ రంగాలలో అందించిన సేవలకు గాను ఈ గౌరవం లభిస్తుంది. అయితే గత రాత్రి ప్రకటించిన అవార్డులలో దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ తెలుగు రాష్ట్రాలలో ఇద్దరిని మాత్రమే వరించింది. మెగాస్టార్ చిరంజీవితో పాటు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడికి ఈ అవార్డు ప్రకటించింది కేంద్రం. దీంతో వీరిద్దరికీ సోషల్ మీడియా వేదికగానే సినీ, రాజకీయ ప్రముఖుల నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఇప్పటి వరకు తెలుగు సినీ పరిశ్రమలో పద్మవిభూషణ్ అవార్డు కేవలం ఒక్క హీరోకు మాత్రమే వచ్చింది. ఆయనే నట దిగ్గజం దివంగత హీరో అక్కినేని నాగేశ్వరరావు. ఆ తర్వాత ఈ అవార్డు అందుకున్న హీరో మెగాస్టార్ కావడం విశేషం. ఒక బౌండరీ అంటూ లేని సినీ రంగంలో ఒక్కడై వచ్చి కొండంత ఎదిగి తనతో పాటు పది మందిని పైకి తీసుకొచ్చి మెగాస్టార్గా మారారు చిరంజీవి. నూట యాభైకి పైగా సినిమాలు, పదుల సంఖ్యలో అవార్డులు, వందల రివార్డులు, కోట్లాది మంది అభిమానులు ఇది megastar track record. Khaidi, Challenge, Swayam Krushi, Gang Leader, Gharana Mogudu, Muta Mestri, Jagadeka Veerudu Athiloka Sundari, Indra, Tagore, Shankar Dada M B B S, Waltair Veerayya లాంటి ఎన్నో సినిమాలు ఇండస్ట్రీ హిట్స్గా రికార్డులు సృష్టించాయి. చిరంజీవి అంటే కేవలం నటనే కాదు, అతనొక గొప్ప సామాజికవేత్త కూడా. మెగాస్టార్ చిరంజీవి తన బ్లడ్ బ్యాంక్ ద్వారా ప్రతి ఏటా వేలాది మందికి రక్తం అందిస్తున్నారు. అంతేకాదు, కరోనా సమయంలో ఆయన ఇండస్ట్రీలోని పేదలకు సేవలు అందించారు. కరోనాలో ఆక్సిజన్ కరువైన సమయంలోనూ తన ట్రస్ట్ ద్వారా ఆక్సిజన్ సిలిండర్లు పంపిణీ చేశారు. మరోవైపు రాజకీయాల్లో ఉన్న సమయంలో కేంద్ర మంత్రిగా కేంద్ర మంత్రిగా ఎన్నో సేవలు అందించారు. ఇండస్ట్రీలో టికెట్ల విషయంలో సమస్య వచ్చినప్పుడు ఏపీ ప్రభుత్వంతో మాట్లాడి సమస్యను పరిష్కరించడానికి చొరవ చూపించారు మెగాస్టార్. ఇక తెలుగు రాష్ట్రాలలో ప్రకృతి వైపరీత్యాలు వచ్చిన సమయంలో మేము సైతం వంటి కార్యక్రమాల ద్వారా డబ్బును కూడబెట్టి ప్రభుత్వాలకు అందించారు. ఇలా మెగాస్టార్ జీవితం అటు సినిమాలకు, ఇటు సామాజిక కార్యక్రమాలకే అంకితం చేశారు. దీంతో ఆయన సేవలను గుర్తించిన ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డును ప్రకటించింది. దీనితో టాలీవుడ్ సినీ ప్రముఖులు హర్షం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో pan India star Prabhas megastar Chiranjeevi ఇంటికి వెళ్లి షాకిచ్చాడు. తెలుగు సినీ పరిశ్రమ నుండి మీకు ఈ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది అని అభినందనలు తెలిపినట్టు సమాచారం అందుతుంది.